తమతో సమరమాడి మెప్పించిన సాహసి, తపస్సు చేసి వరాలు పొందిన ధన్యుడు, పునర్జన్మ ఎత్తిన వీరార్జునుడు, అట్టి తిన్నడికి అవమానాలు అగ్ని పరీక్షలు ఏమిటి స్వామి?
దేవి, అర్జునుడుగా అతడు శత్రువులందరినీ జయించాక లోశత్రువు అయిన అహం అతనిలో విజృంభించింది. కృష్ణ భగవానుడు తన అండనున్నాడన్న సత్యాన్ని విస్మరించి అసహాయసుడనని అహంకరించాడు. ఈ జన్మలో కూడా ఆ లక్షణమే ఈశ్వర తిరస్కారంగా అతన్ని ఆవరించింది. కండబలమే సర్వం అన్న భ్రమలో ఉన్నాడు. ఇటుపైన పరిశుద్ధుడై సత్య స్వరూపాన్ని పరంజ్యోతిని దర్శిస్తాడు. అన్నపూర్ణాదేవి, నీ ముద్దుల బిడ్డడు నిన్ను తలచి పిలిచే వేళయింది. అన్నం పెట్టవరా, జ్ఞాన ప్రసూనాలు ప్రసాదించవా. ఎవరు బాబు?
నీకెందుకు? ఆర్చేవాడివా తీర్చేవాడివా?
అలాంటి వాడిని అనుకో. ఏమిటి అలా నీరసంగా దీనంగా ఉన్నావు?
ఎల్లా రాణిగారిని అడుగు.
ఓహో, ఆలి మీద అలిగున్నావా?
అలక్క ముద్దెట్టుకోమంటావా?
అమ్మో, బాగా ఆకలి మీద ఉన్నావు. అరక్క లంకణమా దొరక్క ఉపోషమా? ఎలాగైనా పుణ్యమేట్లే. ఇవాళ శివరాత్రి.
నువ్వు అదే మాట. ఎవడయ్యా ఎవడయ్యా శివుడు కనపడకుండా నన్ను నా అన్ని యాపకి తింటున్నాడు. ఇవాళ ఆయన గారి పూజ అయితే నేనెందుకు పత్తుండాలా? నాకేం కర్మని.
అంతే మరి. అయినా పూజలు పుట్టినరోజులు అయితే విందులు చేసు తింటారు కానీ కడుపు కాల్చుకుంటారా?
అటుగలాగాను ఆ మాట రాణిగారికి చెప్పు. ఇవాళ తినకూడదు, తినాలన్నా ఏటి దొరకదు అని శకునాలు చెప్పింది, శాపాలెట్టింది. ఒకవేళ దొరికినా తింటే భస్మం అంట. ఆ శివయ్య ఎవడో మూడో కనిప్పి భస్మం చేస్తా అంట. భస్మం.
పిచ్చివాడ, శివుని మూడో కంట భగ్గుమనే మంట ఉంది, ఓదార్చే వెన్నెలా ఉంది. మనం తెలుసుకోవాలి అసలు. మూడో కన్ను శివుడికే కాదు, జీవులందరికీ ఉంది. మూడో కన్నంటే లోవెలు, మన లోపలి చీకట్లో వెలిగే చిన్న దీపం. నీ తప్పు నువ్వు తెలుసుకో, ఎదుటివాడి గొప్ప ఒప్పుకో. అప్పుడు చీకటి చెదిరిపోతుంది, దీపం పెద్దదవుతుంది, దారి బాగా కనిపిస్తుంది. అప్పుడు నువ్వే శివుడివి. ఆ చూపే మూడో కన్ను. ఆ కంటి సిరి నీ కండసిరి కన్నా గొప్పది.
ఏటయ్యా మళ్ళీ శివుడు అంటావు? ఎల్లెళ్ళు, అసలే నాకు చిర్రెత్తిపోతాను.
అమ్మా, అమ్మా నేల,
సాములు, తమరు?
ఊరు పేరు లేనివాణ్ణి తల్లి. శివయాను సాంబయాను, ఎలా పిలిచినా పలుకుతాను, ఎలా తలచినా పలుకుతాను. అది సరే కాని నీకు ఇదేమన్నా బాగుందమ్మా నేల?
సాములు, నా పేరు?
పేరే ఏమిటి? నీ కథ తెలుసు, నీ మామ కథ తెలుసు. అదే అడుగుతున్నాను. ఏమ్మా, అతనికి శివుడు గివుడు లేడు కదా, ఇంకా శివరాత్రి నవరాత్రి అని నియమాలు పెడతావా? వేట దొరకదని శకునం చెబుతావా?
అది కాదు సాములు, ఇవాళ సింహం కాడి నుంచి సీమ దాకా ఉపవాసం ఉండి.
తిన్నడు సింహం కాడు, చీమ కాడు, మనిషి నీ భర్త. మొగుడు పెళ్ళాం సగం సగం కదా, సగం నేను సగం తాను అన్నట్టు ఉండాలి కదా. నీ మొగుడికి ఆకలేస్తే నువ్వు బోగట్టాలి కాని ఆ దేవుడు దిగొస్తాడా? శివుడాజ్ఞ లేనిదే ఏమీ దొరకదంటారు. ఆజ్ఞ అయిందేమో ఇచ్చి పంపాడు.
అలాగా? మరి తను
రాలేదనా? ఎందుకొస్తాడు? నువ్వు సాధించావని అలిగి ఏటిగట్టును పడుకున్నాడు. నేను కనిపిస్తే ఇచ్చి పంపాడు.
ఆయన మీకు తెలుసా?
బాగా, నాకు చాలా దగ్గర.
అయ్యో, నిలబడే ఉన్నారు, కూర్చోండి, కాసిన పాలు తెస్తాను.
వద్దమ్మా, ముందు వంట చేసి అతనికి తీసుకువెళ్ళు. ఆ తిన్నడి కన్నీరు తుడిస్తే అదే నాకు అభిషేకం.
అలక ఆకలా మొక్కు పళ్ళించుకుంటాం, మన్నించు దొరా. బోతిందు కాని రా మావా, నీకోసం ఉండాను, నా కోసం కూడాను. నేను ఉపవాసం ఉండను. మొత్తం మీద నీ మాట నెగ్గిందిలే మావా. నేనేమో ఏట దొరకతున్నానా, ఆ దేవుడేమో దొరకబెట్టాడు. తప్పంతా నాదే. ఏంటో అప్పటికలా బుద్ధి మసికేసింది, మాట పొగరెక్కింది. మావా, ఆ పెద్దాయన అదే నువ్వు పంపిన సాంబయ్య నన్ను మందలిస్తా ఉంటే మా అయ్య కోంబడినట్టే ఉంది. పిచ్చిదానా, ఆలి మగడంటే సగం సగమే. ఆడికి ఆకలేస్తే నీ కడుపు నకనకలాడాలే, ఆడి కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నీ కాల్లో నెత్తురు సిమ్మాలే అని.
ఎలా
కడుపు నకనకలాడాలే, ఆడి కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నీ కాల్లో నెత్తురు సిమ్మాలే అని.
ఎలా ఈ తిండి ఎక్కడిది? ఈ పంచ ఎక్కడిది?
ఈ పంచి నీదే కదా మావా, ఇందులోనేగా ఎన్ని పంపినావు?
నే పంపడం ఏంటి? ఇవాళ నేను అసలు ఏటే కొట్టలేదు. పై మీద బట్ట పచ్చెత్తుకుపోయింది. ఎల్లెల్లి ఆ గుళ్ళో వాళ్ళని.
మరి నువ్వు వెళ్ళి తెచ్చుకోలేదా?
నేనా గుళ్ళోకా?
మరి నీ పేరు చెప్పి నువ్విచ్చినావని చెప్పాడా సాంబయ్య?
ఎవరు ఆ పెద్ద ఆయన? ఆడి పేరు సాంబయ్య కాదు, శివయ్య.
నా పేరు సాంబయ్య అంటారు, కొందరు శివయ్య అంటారు. ఎలా పిలిచినా పలుకుతాను, ఎలా తలచినా పలుకుతాను. మావా, మావా, ఆ శివయ్య ఎవరో తెలుసా? ఆ సాంబయ్య ఎవరో తెలుసా? కొండ మీద దేవుడు. కొండ కాదు, కైలాసం నుంచి కదిలొచ్చాడు. నీకోసం వచ్చాడు, నా కోసం వచ్చాడు, ఈ ప్రసాదం తెచ్చాడు.
ఎవరు ఆ ముసలాయన దేవుడా? మరి ఆ సంగతి చెప్పడే.
స్వామి, నన్నేలినోడా.
అయినా ఆడేం దేవుడే, కండ లేదు కత్తి లేదు అసలు.